సినీ నటుడు megastar chiranjeevi తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. అరవై తొమ్మిదవ జన్మదినం సందర్భంగా megastar chiranjeevi స్వామివారి సుప్రభాత సేవలో పాల్గొన్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో చిరంజీవికి పండితులు వేద ఆశీర్వచనం చేయగా అధికారులు శేష వస్త్రాలతో సత్కరించారు. చిరంజీవిని చూడగానే హ్యాపీ బర్త్డే అన్నయ్య అంటూ అభిమానులు మెగాస్టార్కు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కూడా శ్రీవారిని దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారిని megastar chiranjeevi దర్శించుకున్నారు. శ్రీవారి దర్శనం అనంతరం తిరుపతి ఎమ్మెల్యే నివాస గృహానికి చేరుకున్నారు. తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాస్ నివాసంలో పుట్టినరోజు సంబరాలు జరుపుకున్నారు చిరంజీవి. కేక్ కట్ చేసి అనంతరం వారితో కాసేపు సంభాషించారు. తిరుమల శ్రీవారిని megastar chiranjeevi దర్శించుకున్నారు. శ్రీవారి దర్శనం అనంతరం తిరుపతి ఎమ్మెల్యే నివాస గృహానికి చేరుకున్నారు. తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాస్ నివాసంలో చిరంజీవి పుట్టినరోజు సంబరాలు జరుపుకున్నారు. కేక్ కట్ చేసి వారితో కాసేపు సంభాషించారు.